ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నంలో వెలసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారు భక్తులకు శాకాంబరి అలంకారంలో దర్శనమిచ్చారు. వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారిని మరియు గుడి ఆలయ ప్రాంగణమంతా ప్రత్యేకంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదహారు సంవత్సరాల నుండి కులపర్తి వెంకట రమేష్ అమ్మవారికి నిర్విరామంగా శాకాంబరి అలంకారం ఏర్పాటు చేయటం ఎంతో పుణ్యమని కొనియాడారు. ఇందుకూరుపేట మండలంలోని గంగపట్నంలో వెలసి ఉన్న శ్రీ చాముండేశ్వరి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారు భక్తులకు శాకాంబరి అలంకారంలో దర్శనమిచ్చారు. వివిధ రకాల కూరగాయలు, పండ్లతో అమ్మవారిని మరియు గుడి ఆలయ ప్రాంగణమంతా ప్రత్యేకంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొని అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదహారు సంవత్సరాల నుండి కులపర్తి వెంకట రమేష్ అమ్మవారికి నిర్విరామంగా శాకాంబరి అలంకారం ఏర్పాటు చేయటం ఎంతో పుణ్యమని కొనియాడారు.